హలో హాయ్ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇది అంగళ్ళకు పోయే దారి, ఓల్డ్ రోడ్. ఇది న్యూ బైపాస్ రోడ్ ఓపెన్ చేశారు. ఇది ఠాగూర్ సినిమా డైరెక్టర్ ఎవరు తమిళ్లో? Khaidi number one fifty one director ఎవరు తమిళ్లో? ఆ రెండు సినిమాలు డబ్బింగ్ చేసింది ఎవరు డైరెక్టరు తెలుగులో? ఆ సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసింది ఎవరు తెలుగులో? ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఉంది ఠాగూర్ సినిమాకి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ? ఇదేనండి న్యూ బైపాస్. అంగళ్ళకు కొత్త బైపాస్ రోడ్డు వేశారు. ఇప్పుడు అంగళ్ళ ట్రాఫిక్ను తప్పించారు చాలా వరకు. లేకపోతే ఈ లారీల వలన, ట్రాక్టర్ల వలన ఇక్కడ బాగా ఫేమస్ టొమాటా అంగళ్ళలో లోడింగ్ అవుతుంది. దానివల్ల ఇంకా ఇది తప్పించినారు కాబట్టి బాగా ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు, ఏం కాదు. అదే అండి. ఇంకా ఇంకేంటి విశేషాలు? ఇది మొత్తం ఎండింగ్ వరకు పెడతాను, చూద్దాము. నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యా, అక్కడే దిగాల్సింది ఇక్కడికి వచ్చి దిగుతున్నా. ఇప్పుడు రాంగ్ రూట్ వెళ్తా. కానీ లేండి, ఏమవుతుంది, మహా అయితే ఒక కిలోమీటర్ పెరుగుతుంది అటు ఇటు, ఏం కాదు కదా.
అటు సైడ్ రావాలి. అటు సైడ్ ఇక్కడ సర్వీస్ రోడ్డు పెట్టలేదు. ఆ పక్క నుంచి కడప రూటుకు వెళ్ళేదానికి ఆడ ఫస్ట్లోనే పెట్టాడు. ఆ ఫస్ట్లోనే సర్వీసు నాలుగు చాలా ఇబ్బంది. నిజమే, అసలు లెఫ్ట్ సైడ్ రోడ్డే వేయలేదు చూడండి. ఎలా వస్తారు, ఎలా దిగుతారు, కష్టం. ఇది మనం ఇప్పుడు కడపకు కడప రోడ్డుకు తిప్పాను, వెళ్తున్నాను. ఈ కారు ఇందాక నేను ఓవర్టేక్ చేసి వచ్చా, రాంగ్ రూట్లో వచ్చి రైట్ సైడ్ నుంచి వెళ్తున్నారు. బాయ్.